కల్కి మూవీ చూసి బయటికి వస్తున్న ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు కల్కి మూవీని చూసి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ని ఈ రేంజ్లో చూస్తానని అసలు అనుకోలేదు. నాగాశ్విన్ చూపించిన తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకుంది అంటూ రాజమౌళి గారు కల్కి మూవీని చూసి ప్రశంసల వర్షాల్ని కురిపిస్తూ ఉన్నారట ప్రభాస్పై. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. Young rebel star Prabhas Nag Ashwin కాంబోలో తెరకెక్కినటువంటి ప్రతిష్టాత్మకమైన మూవీ kalki2898AD. ఈ మూవీ కోసం ప్రతి ఒక్కరు కూడా ఎలా ఈగర్గా వెయిట్ చేశారో మనందరికీ తెలిసిందే. ఎట్టకేలకి ఆ శుభ తరుణం రానే వచ్చేసింది. కల్కి మూవీ పలు భాషల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవ్వడం అందరినీ కూడా చాలా చాలా ఖుషి చేస్తుందని చెప్పాలి. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి రాజమౌళి గారు వెంటనే ఈ సినిమాని వీక్షించారట. అనంతరం ఆయన బయటికి వస్తూ కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, రెబల్ స్టార్ ప్రభాస్ని డార్లింగ్గా ఎప్పుడు కూల్గానే చూస్తాం, కానీ ఇప్పుడు మాత్రం ఇలా మోస్ట్ వైలెంటెడ్గా ఇలాంటి సన్నివేశాల్లో చూడడం అనేది చాలా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ యొక్క మోస్ట్ వైలెంటెడ్ సీన్స్ అన్నీ కూడా పసిగట్టేలాగా నాగాశ్విన్ డైరెక్ట్ చేసిన తీరు ఇంకా నాకు ఎంతగానో నచ్చేసింది. ఓవరాల్గా ఈ కల్కి మూవీ మాత్రం చరిత్రలోనే ఒక మంచి గుర్తింపుని సంపాదించుకోవడం పక్కా. పురాణాలు అలాగే ఇతిహాసాల ప్రకారం మాత్రమే వచ్చింది, కానీ నేడు భవిష్యత్తుకి, రాబోయే భవిష్యత్తుకి ఈ సినిమా చాలా దగ్గరగా అనుగుణంగా ఉంటుంది అంటూ కల్కి మూవీ గురించి, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గురించి రాజమౌళి గారు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట.